ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, మీ అందరికీ మా ఈ దివ్య జ్యోతిష్య కార్యక్రమంలోకి స్వాగతం. ఈ రోజు మీ జీవితంలో ఒక అతిపెద్ద మలుపుగా మారబోతుంది. ఎందుకంటే ఈ రోజు మీ సమయం సాధారణ సమయం కాదు. ఈ రోజు స్వయంగా భోలేనాథ్ భగవాన్ మరియు హనుమాన్జీ కృపతో మీ అదృష్టాన్ని మార్చడానికి వస్తున్నారు. మరియు స్నేహితులారా, తులారాశి మిత్రులారా, ఈ రోజు ఒక అలౌకిక అద్భుతం జరగబోతుంది. దానిని మీరు మీ కళ్లతో చూస్తారు. మీ తులారాశి జాతకంలో అలాంటి శక్తివంతమైన మార్పు అయితే వస్తుంది. దానిని స్వయంగా బ్రహ్మాండ సృష్టికర్త బ్రహ్మదేవుడు భవిష్యత్తును చెప్పారు. మీ రాశిలో ఇప్పుడు అలాంటి శుభయోగం ఏర్పడింది. ఇది కేవలం అదృష్టవంతులైన తులారాశి వారికి మాత్రమే లభిస్తుంది. ఇది ఒక యాదృచ్ఛికం కాదు, ఇది భగవంతుడి యొక్క ప్రణాళిక. కాబట్టి తులారాశి మిత్రులారా, మొదటిగా మనం చేతులు జోడించి ఒక గొప్ప ప్రార్థన చేసుకుందాం. భగవంతుడా, ఈ వీడియోను నిజమైన మనసుతో ఎవరైతే లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్, హరహర మహాదేవ్ అని కామెంట్ చేసే వారి జీవితాన్ని ఆనందంతో నింపండి. మరియు తులారాశి కుటుంబంపై మీ దయను ఉంచండి. వారి జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోయి వారి తులారాశి ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. వారి జీవితంలోని ప్రతి కష్టాన్ని భగవంతుడు స్వయంగా తొలగిస్తారు. మరియు హనుమాన్జీ తులారాశి వారి జీవితాన్ని ఇంత సంతోషంగా చేయండి. వారు ఎల్లప్పుడూ కూడా నవ్వుతూ తమ రోజులను గడపగలరు. కాబట్టి తులారాశి మిత్రులారా, ఇప్పుడు ఈ రోజు అతిపెద్ద భవిష్యవాణి గురించి కూడా తెలుసుకుందాం. ఈ రోజు మీ జీవితంలో ఏ గొప్ప అద్భుతం జరగబోతుంది, ఏ గొప్ప శుభవార్త మీ తులారాశి వారి కోసం ఎదురు చూస్తుంది మరియు ఈ రోజు మీ తులారాశి వారి అదృష్టం ఏ దిశలో మలుపు తిరగబోతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. స్నేహితులారా, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఈ వీడియో మీ తులారాశి వారి అదృష్ట తలుపులను తెరుస్తుంది. మీకు ఈ విషయం తెలియకపోవచ్చు, కానీ ఈ అలౌకిక శక్తి అన్ని రూపాలలో మీకు సహాయం చేస్తూ వచ్చింది. మీలో ఏదైనా కోరిక పుట్టినప్పుడు ఈ శక్తి ఆగకుండా పూర్తి నిబద్ధతతో మీ ప్రతి కోరికను నెరవేరుస్తుంది. కానీ గతంలో తెలియకుండా మీ కొన్ని కర్మలతో ఈ పవిత్ర శక్తిని కోపింపజేశారు. ఇప్పుడు ఆ క్షణం వచ్చింది. మీరు దానిని మళ్లీ సంతోష పెట్టాలి. లేకపోతే మీ తులారాశి జీవితంలో ఆపదల పర్వతంలా విరుచుకుపడవచ్చు. మీరు ఈ పరీక్షను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ రోజు మనం ప్రతి మలుపుల్లోనూ మీకు తోడుగా ఉన్న ఆ గొప్ప శక్తి గురించి మీకు చెప్తాము. కానీ దానికంటే ముందు ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో నిజమైన మనసుతో హరహర మహాదేవ్ మరియు జై హనుమాన్ అని తప్పకుండా రాయండి. తద్వారా భగవాన్ భోలేనాథ్ యొక్క దయ మీ తులారాశి వారి జీవితంలో ఉంటుంది. మరి తులారాశి స్నేహితులారా, క్షణం ప్రత్యేకంగా భావించింది. అది మిమ్మల్ని ఎప్పుడూ ఒంటరిగా వదలలేదు. ఈ సత్యాన్ని ఈ క్షణంలోనే అంగీకరించండి. ఎందుకంటే చాలా ఆలస్యం కావచ్చు. వాస్తవానికి మీ శ్వాసలకు అధికారి ఎవరు మీకు తెలుసా? ఒక లోతైన రహస్యం ఇప్పుడు బయటపడబోతుంది. దానిని మీ నుండి ఎవరూ లాక్కోలేరు. ఈ సృష్టిలోని ఏ శక్తి మిమ్మల్ని ఈ శక్తి నుండి వేరు చేయలేదు. మిమ్మల్ని ఈ శక్తి నుండి వేరు చేయడానికి చాలాసార్లు ప్రజలు ప్రయత్నించారు, కానీ ఈ శక్తి మిమ్మల్ని ఎప్పుడూ వదలాలనుకోలేదు. మీ శ్వాసలు కేవలం గాలి ప్రవాహం కాదు, కానీ ఒక దివ్య బహుమతి. దాని విలువను మీరు ఇప్పుడు అర్థం చేసుకోవాలి. మీరు ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే దాని అర్థం మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీకు అనిపించి ఉండవచ్చు, శ్వాసలు భగవంతుడి ధ్యానం, మరి వాటిపై మరొకరి అధికారం ఏంటి? చాలా మంచి ప్రశ్న వచ్చింది, కానీ దాని సమాధానం మీకు ఈ వీడియోలోనే దొరుకుతుంది. అందుకే నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, ఈ వీడియోను ఏ పరిస్థితుల్లోనూ మధ్యలో వదలవద్దు. లేకపోతే మీ తులారాశి జీవితంలో వచ్చిన ఆ అద్భుతమైన అవకాశం మీ చేతి నుండి జారిపోవచ్చు. మరియు స్నేహితులారా, నేను మీకు ఈ రోజు ఒక చాలా పెద్ద రహస్యం చెప్పబోతున్నాను. దీనిని ఇప్పటి వరకు ఎవరు పంచుకోలేదు. మరియు మీరు నిజమైన భక్తులైతే వెంటనే వీడియోని లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్ అని తప్పకుండా రాయండి. మరియు నా మాటలను జాగ్రత్తగా వినండి. ఈ శక్తి గత మూడు సంవత్సరాలుగా నిరంతరం మీ తులారాశి వారితోనే నిలబడింది. అది మీతో ప్రతి అడుగుల్లోనూ ఉంది, మరి ప్రతి మలుపుల్లోనూ మిమ్మల్ని రక్షిస్తుంది. మీ ప్రతి సమస్యను, ప్రతి కుట్రను అది తమ పైకి తీసుకుంటుంది. మీ శత్రువులు వారు మీ వారైనా లేదా బయటి వారైనా మిమ్మల్ని కించపరచడానికి ప్రతి ప్రయత్నం చేస్తున్నారు. చాలా సార్లు ఈ ప్రజలు బంధువులు లేదా స్నేహితుల రూపంలో మీ ముందుకు వస్తున్నారు, కానీ వారి ఉద్దేశం కేవలం మిమ్మల్ని కిందకి లాగడం మాత్రమే. అయినా ఈ శక్తి ప్రతిసారి వారిని ఆపి మిమ్మల్ని రక్షించింది. ఇప్పుడు ఈ శక్తి పేరు తెలుసుకోవాల్సిన సమయం కూడా వచ్చింది. అవును స్నేహితులారా, అదే శక్తి మిమ్మల్ని ప్రతి ఆపద నుండి కాపాడింది. మీ శత్రువులు మిమ్మల్ని ఎలా నాశనం చేయడానికి కుట్రలు పన్నుతున్నారో నేను మీకు చెప్పబోతున్నాను. మరియు ఈ శక్తి ఇప్పుడు మీకు తులారాశి జీవితాన్ని ఎలా సంపన్నం చేయబోతుంది, మీకు కోట్లాను కోట్ల ఆస్తిని ఎలా అందించబోతుంది అని కూడా చెప్తాను. కానీ ఒక చిన్న తప్పు మిమ్మల్ని ఈ శక్తి నుండి దూరం చేయవచ్చు. ఇప్పుడు ఆలోచించండి, మీరు అదే తప్పును పునరావృతం చేస్తారా లేదా మిమ్మల్ని మీరు మేల్కొల్పుకుంటారా? మీరు ఈ వీడియోను చివరి వరకు చూస్తే మీ తులారాశి వారి అన్ని ప్రశ్నలకు సమాధానాలు స్వయంగా బయటపడతాయి. మీరు ఇప్పటికే నిరంతరం శ్రమిస్తున్నారు కాబట్టి ఈ వీడియోను చూడడం కూడా మీ శ్రమను సార్థకం చేస్తుంది మరియు జీవిత కష్టాలను అంతం చేస్తుంది. నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, మీరు ఈ వీడియోను చివరి వరకు చూస్తే వచ్చే రోజులలో మీ తులారాశి వారి జీవితంలో అద్భుతమైన మార్పులైతే వస్తాయి. కాబట్టి ఇప్పుడు ఈ జీవిత యాత్రను ప్రారంభిద్దాం. మరొకసారి గట్టిగానండి, జై హనుమాన్. ఈ భగవంతుడు మీకు ఎప్పుడు దగ్గరగా ఉంటారు. మీరు ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు పఠిస్తే అన్నిసార్లు భగవంతుడు మీపై కృప చూపిస్తారు. మరియు స్నేహితులారా, మీ అంతరంగాన్ని కదిలించే ఆ కఠినమైన సత్యాన్ని వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీ నాశనం వెనుక మీ సొంత తులారాశి ప్రజలే ఉన్నారని నేను చెప్తే మీరు నమ్ముతారా? బహుశా మీ సమాధానం లేదు అని ఉంటుంది. ఎందుకంటే అంతా సాధారణంగా ఉందని మీకు అనిపిస్తుంది. బంధువులు మనవారు, స్నేహితులు నిజమైన శ్రేయోభిలాషులు మీరు అలా అనుకుంటారు. కానీ వాస్తవం ఏమిటంటే మీ తులారాశి వారి వెనక చాలా లోతైన కుట్ర జరుగుతుంది. ఇది మీ కళ్లపై తెరవేసిన ఒక వల. ఇప్పుడు కూడా మీరు కళ్ళు తెరవకపోతే నమ్మండి, మీ అత్యంత సన్నిహితులు మీ అతిపెద్ద శత్రువులుగా మారతారు. వారు మీ తులారాశి జీవితంలో అలాంటి ముళ్లను నాటుతారు. మీరు ప్రతి అడుగుల్లోనూ బాధను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ సొంత వారే తెలివిగా మీ వ్యక్తిగత విషయాలను తెలుసుకుంటున్నారు మరియు మీరు కూడా గుడ్డి నమ్మకంతో అంతా చెప్పేస్తుంటారు. మీకు అవసరమైనప్పుడల్లా అదే ప్రజలు మీకు సహాయం చేయడానికి నిరాకరిస్తారు. మీరు ఎవరికి సహాయం చేస్తారో వారు మీకోసం నిలబడతారా అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ప్రయత్నించి చూడండి. మీరు ఎవరిని ఉన్నత స్థానాలకు తీసుకెళ్లారో వారే మిమ్మల్ని కిందకి లాగడానికి ప్రయత్నిస్తున్నారు. వారు కేవలం మిమ్మల్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నారు, మీ అభివృద్ధిని కాదు. మీరు విజయం సాధించాలని వారు ఎప్పటికీ కోరుకోరు. కానీ మీరు విరిగిపోవాలని మరియు చెల్ల చెదిరైపోవాలని మాత్రమే కోరుకుంటారు. మరియు ఈ రోజు కూడా మీరు ఈ సత్యాన్ని అర్థం చేసుకోకపోతే క్షమించండి, దీనికంటే పెద్ద తప్పు మరొకటి ఉండదు. బహుశా ఇది మీకు చేదుగా అనిపించవచ్చు, కానీ ఇదే అసలు సత్యం. నేను ఈ మాటలను బలవంతంగా మీతో చెప్పవలసి వస్తుంది. మీ సొంత తులారాశి బంధువులు మీ వ్యతిరేకంగా చెడు ప్రయోగాలు ఉపయోగిస్తున్నారని నమ్మండి. మరియు ఇది సాధారణ ఉపాయం కాదు, ఇది అత్యంత ప్రమాదకరమైన చెడు పద్ధతిలో చేయబడుతున్న కర్మ. ఇది ఒక శక్తివంతమైన అనుష్ఠానం. మీ దాగి ఉన్న శత్రువు ఒక ప్రభావవంతమైన చెడు సంబంధంతో ఉన్నాడని మీకు తెలుసా? అతను మిమ్మల్ని అంతం చేయడానికి పూర్తి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాడు. కానీ మీరు ఇప్పటికీ దీని గురించి తెలియకుండా ఉన్నారు. మీరు కళ్ళు మూసుకొని అతని ముందు చేతులు జోడిస్తున్నారు. ఇప్పుడు నా మాటను జాగ్రత్తగా వినండి. గత మూడు సంవత్సరాలుగా ప్రతి క్షణం మీతో ఉన్న ఆ శక్తి మీకోసం రక్షణ గోడగా నిలబడింది. అది మరొకరు కాదు, స్వయంగా కాళీమాత. అవును స్నేహితులారా, కాళీమాత దయతోనే మీ ప్రతి శ్వాస సురక్షితంగా ఉంటుంది. ఎంతమంది శత్రువులు ఉన్నా ఆమె మీ శరీరంపై చిన్న గీత కూడా పడనివ్వలేదు. మరియు తులారాశి వారి జీవితంలో మిమ్మల్ని ఎప్పుడూ ఒంటరిగా వదలలేదు. ఇప్పుడు మీ శత్రుల వారి కర్మల ఫలస్వరూపంగా మీ పాదాల వద్ద పడే సమయం వచ్చింది. ఇప్పటి వరకు అహంకారంతో నడుస్తున్న ఆ ప్రజలు ఇప్పుడు మీ తులారాశి వారి ముందు తల వంచుకొని నిలబడతారు. ఈ సమయం ఇప్పుడు మీ జీవితంలోకి రాబోతుంది. మీ జీవితాన్ని లోతుగా చుట్టుముట్టిన ఆ దుఃఖాలు ఇప్పుడు అంతమైపోతాయి మరియు ఒక కొత్త సంతోషకరమైన యాత్ర ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీ జీవితంలో రాజయోగం స్థాపించబడుతుంది. మీ ఇంట్లో కేవలం ఆనందం మరియు సుఖం మాత్రమే అనుభూతి చెందుతాయి. మీరు సంవత్సరాలుగా దాచుకున్న మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. కానీ స్నేహితులారా, కొన్ని విషయాలు ఇప్పటికీ తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే మిమ్మల్ని బాధ పెడుతున్నది ఎక్కడో దూరంగా ఉన్నవారు కాదు, కానీ మీకు చాలా దగ్గరగా ఉన్నవారు. గమనించండి, ఆ వ్యక్తి గత మూడు సంవత్సరాలుగా నిరంతరం మిమ్మల్ని బాధ పెడుతున్నారు. మీరు ఏదైనా శుభకార్యం చేయాలనుకున్నప్పుడు ఆ వ్యక్తి ఒక చెడు ఉపాయంతో దానిని విఫలం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. మరి చాలా సార్లు అతను ఇందులో విజయం కూడా సాధించాడు కూడా. అందుకే మీకు ఇంకా సమయం ఉంది. ఆ వ్యక్తితో సంబంధాన్ని తెంచుకొని అతనికి దూరంగా ఉండడం చాలా మంచిది. మరియు స్నేహితులారా, ఇప్పుడు జాగ్రత్తగా వినండి. రాబోయే ఇరవై నాలుగు గంటలు చాలా నిర్ణయాత్మకంగా మరియు అద్భుతంగా నిరూపింపబడతాయి. ఈ ఇరవై నాలుగు గంటలలో మీ తులారాశి జీవితంలో ఒక అలాంటి అద్భుతమైన మార్పు జరుగుతుంది. అది మీ ప్రపంచాన్ని పూర్తిగా మారుస్తుంది. మీ జీవితం స్వర్గంలా మారిపోతుంది. మీ పురోగతిని చూసి అసూయపడే ఆ ప్రజల జీవితంలో ఒక భయంకరమైన మరియు విచిత్రమైన సంఘటన జరుగుతుంది. ఒక అలాంటి ప్రమాదం వారి ప్రపంచాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఎందుకంటే గుర్తుంచుకోండి, ఇతరులను బాధ పెట్టిన వారిని స్వయంగా భగవంతుడే నాశనం చేస్తారు. ఇప్పుడు వినండి, మీరు చాలా అదృష్టవంతులు, చాలా భాగ్యవంతులు. ఎందుకంటే వచ్చే ఇరవై నాలుగు గంటలలోనే, అవును కేవలం ఇరవై నాలుగు గంటలలోనే మీ ఇంట్లో దేవి అమ్మవారు పవిత్ర పాదాలు పడతాయి. దేవి స్వయంగా మీ తులారాశి వారి జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఇప్పటి వరకు కేవలం దుఃఖాన్ని మాత్రమే చూసిన వారు ఇప్పుడు నాలుగు వైపుల నుండి సుఖం, సంపదలో మునిగిపోతారు. దేవి అమ్మవారు మీ జీవితంలోని ప్రతి దుఃఖాన్ని తొలగిస్తారు మరియు మీ ఖాళీ జేబులను పూర్తిగా నింపుతారు. మరియు స్నేహితులారా, ఇప్పుడు ఆ పేరు బయటపడబోతుంది. సమయం వచ్చింది. గత తొమ్మిది సంవత్సరాలుగా మీ తులారాశి జీవితాన్ని నరకం చేసిన ఆ పేరు, మీరు పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి. శత్రువులు ఇంకా అంతం కాలేదు, కానీ భయపడవలసిన అవసరమైతే లేదు. మీరు కేవలం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అప్రమత్తంగా ఉండవలసిన సమయం. తద్వారా మీరు శత్రువు యొక్క ప్రతి ఎత్తుగడను గుర్తించగలరు. మరియు మీరు వారి నుండి ఎంత ఎక్కువ దూరం ఉంటే జీవితంలో అంత ఎక్కువ శాంతి ఉంటుంది. మీ తులారాశి వారి కుటుంబం, మీ పిల్లలు అందరూ సురక్షితంగా ఉంటారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ దాగి ఉన్న శత్రువు ఎవరు? అతనిని మనం ఎలా గుర్తించాలి? కాబట్టి ఇప్పుడు గమనించండి, మేము మీకు కొన్ని ప్రత్యేక సంకేతాలు ఇవ్వబోతున్నాం. అదే లక్షణాలను మీరు ఆ ప్రజలపై వర్తింపజేసి చూడాలి. వారు ఆ వివరణకు సరిపోతే మీ అతిపెద్ద శత్రువు అతనే అని అర్థం చేసుకోండి. ఆ రహస్య శత్రువును మీరు ఇప్పటి వరకు గుర్తించలేకపోయారు. కానీ గుర్తుంచుకోండి, మీరు ఈ వీడియోను అసంపూర్తిగా వదిలేస్తే మీరు ఆ సంకేతాన్ని అర్థం చేసుకోలేరు మరియు జీవితాంతం బాధపడతారు. దుఃఖం మరియు బాధలు అప్పుడు కూడా మిమ్మల్ని వదలవు. నా మాటను తేలికగా తీసుకోవద్దు, లేకపోతే ఇదే దుఃఖం, బాధ జీవితాంతం మీతోనే ఉంటుంది. ఇప్పుడు వినండి, ధనానికి అధిపతి అయిన లక్ష్మీమాత దయతో మీ తులారాశి వారి జాతకంలో రెండు ప్రత్యేక రాజయోగాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు ఈ భూమిపైనే మీకు స్వర్గం వంటి సుఖాలు లభిస్తాయి. కానీ జాగ్రత్తగా ఉండండి. రాబోయే ఇరవై నాలుగు గంటలు అత్యంత శక్తివంతమైనవి. ఒక అలాంటి సంఘటన జరగవచ్చు. దీనిలో నష్టం ఉండదు, అస్త్రం విరిగిపోదు. మరియు ఒక విషయం గుర్తుంచుకోండి, ఎప్పుడు ఎవరు తమ ప్రస్తుత అదృష్టంపై అహంకారం చూపకూడదు. ఈ రోజు మీదైతే రేపు మరొకరిది కూడా కావచ్చు. మీ తులారాశి వారి జీవితంలో నిరంతరం ఉన్న కష్టాల వెనక ఒక పేరు ఉంది. నేను మీకు అది చెప్పబోతున్నాను. మీ జీవితంలో డి ఏ అనే పేరుతో ఎవరైనా ఉంటే అప్రమత్తంగా ఉండండి. ఆ వ్యక్తి మీ అతిపెద్ద శత్రువు కావచ్చు. ఇక్కడ అతను మీ రాశికి చెందినవాడా లేదా మరొక రాశికి చెందినవాడా అని చూడకండి. ఇక్కడ రాశికి ఎటువంటి సంబంధం లేదు. శత్రువు మీ సొంత రాశికి చెందినవాడు కూడా కావచ్చు. అయితే మీరు ఎక్కువగా ఆలోచించవలసిన అవసరమైతే లేదు. మీ తులారాశి జీవితాన్ని నాశనం చేసే ప్రణాళికలలో నిమగ్నమైన డి ఏ పేరు గల వ్యక్తి అతను మీతో ఎప్పుడు సంతృప్తి చెందలేరు. మీరు ముందుకు వెళ్లాలని అతను కోరుకోడు. మీరు ఓడిపోవాలని, విరిగిపోవాలని మరియు చివరకు అంతరించిపోవాలని అతను కోరుకుంటున్నాడు. ఇప్పుడు వినండి, రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఆ శత్రువు ఇంట్లో అశుభం జరుగుతుంది. ఒక చాలా పెద్ద సంఘటన అతనితో జరగబోతుంది. భోలేనాథ్ స్వయంగా అతని కర్మలకు సమాధానమిస్తారు మరియు ఇదంతా మీరు మీ కళ్లతో చూస్తారు. ఇదే ఈ ప్రపంచ నియమం. ఎవరు ఏమి చేస్తారో అదే అనుభవిస్తారు. మరియు ఇదే చేదు సత్యం ఇప్పుడు అతని జీవితంలోకి రాబోతుంది. ఎందుకంటే అతను నిరంతరం మిమ్మల్ని మోసం చేస్తూ వచ్చాడు. అదే విధంగా తులారాశి మిత్రులారా, ఒక చాలా పెద్ద మార్పు మీ జీవితంలో రాబోతుంది. మరియు స్నేహితులారా, కాళీమాత అమ్మవారి ఆశీర్వాదం ఇప్పుడు మీ తలపై ఉంటుంది. మీ తులారాశి వారి విజయం ఇప్పుడు ఖచ్చితం. అందుకే మిమ్మల్ని ఒక తల్లి తన బిడ్డను తన ప్రేమలో కలుపుకున్నట్లే తన ఒడిలోకి తీసుకుంటారు. ఆమె మిమ్మల్ని మరియు మీ తులారాశి కుటుంబాన్ని తన రక్షణ కవచంలో తీసుకుంటారు. మరియు అప్పుడు మీరు చూస్తారు, మీ జీవితంలో చిన్న చిన్న విషయాలలో పెద్ద పెద్ద కష్టాలు వచ్చేవి, అవి ఇప్పుడు రావు. ఇంతకు ముందు మీరు కొద్దిగా డబ్బు కోసం తహతహలాడవలసి వచ్చేది, ఇప్పుడు ఆ సమయం ఉండదు. నేను స్పష్టంగా చెప్పాలంటే ఇప్పుడు మీరు మాతా కాళీ ప్రేమలో జీవిస్తారు మరియు ఆమె మీతో ఎల్లప్పుడూ ఉంటారు. అందుకే ఆమెను ఎప్పుడు మర్చిపోవద్దు. ప్రతిరోజు ఆమె కోసం కనీసం ఒక దీపాన్ని తప్పకుండా వెలిగించండి, ముఖ్యంగా సాయంత్రం సమయంలో. మరియు ఒకసారి ఆమె పేరు తీసుకొని ఆమెను నమస్కరించండి. కాళీమాత ముందు సాక్షాంగ నమస్కారం చేయండి మరియు ఆమెతో మేము మీ పిల్లలమే, మీ సంతానమే అని చెప్పండి. మేము కేవలం మీ నీడలో జీవించాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని ఎప్పుడు మీ నుండి దూరం చేయవద్దు. కాళీమాత ఎప్పుడు మిమ్మల్ని తన నుండి దూరం చేయరు. ఎందుకంటే అదే కాళీమాత ఇప్పటి వరకు మీ ప్రతి అడుగుల్లోనూ తోడుగా ఉన్నారు మరి భవిష్యత్తులో కూడా ఉంటారు. మీరు ఎటువంటి తప్పు చేయనంత వరకు మీ కర్మలను శుద్ధంగా ఉంచుతారు. ఎప్పుడు ఎవరి హృదయాన్ని గాయపరచవద్దు, ఎవరితోనూ మోసం లేదా వంచన చేయవద్దు. మీరు నిజమైన మరియు పవిత్ర మార్గంలో నడిచినంత వరకు కాళీమాత ఆశీర్వాదం ఉంటుంది. మీకు ఇప్పుడు ఏ కష్టాలు, ఏ బాధలు కూడా మీ దరి చేరలేవు. కేవలం ఒక్కసారి నిజమైన మనసుతో అనండి, జై కాళీమాత, జై హనుమాన్. మరియు స్నేహితులారా, ఈ రోజు హనుమాన్ రక్షా కవచ సాధన చేయండి. ఇది శత్రుల ఎత్తుగడలు, చెడు దృష్టి మరియు దాగి ఉన్న అడ్డంకులను తొలగించడంలో అద్భుతమైన ప్రభావాన్ని చూపుతుంది. మంగళవారం లేదా శనివారం సూర్యాస్తమయం తర్వాత ఇంటి పూజా స్థలాన్ని అలంకరించండి. ముందు పంచముఖి హనుమాన్జీ చిత్రాన్ని ఉంచండి. ఆవాల నూనె దీపాన్ని పశ్చిమ దిశగా ఉంచి వెలిగించండి మరియు బెల్లం మరియు వేయించిన శనగలను నైవేద్యంగా సమర్పించండి.
ఒకసారి భావపూర్వకంగా హనుమాన్ చాలీసా పఠించండి. తద్వారా ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మరియు ఓం శం శనైశ్చర్యాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించండి. మనసులో పంచముఖి రూపం ఐదు దిశల నుండి మీ కుటుంబం, వ్యాపారం మరియు గౌరవాన్ని ఢాలుగా కప్పుతుంది. ఊహించుకోండి, మీరు కోరుకుంటే ఈ సాధన చివరలో ఒక సాదా నల్ల దారాన్ని మీ కుడి చేతి మణికట్టుకు, మహిళలు ఎడమ చేతికి మూడు ముళ్ళు వేసి కట్టుకోండి. లేదా ప్రధాన ద్వారం యొక్క లోపలి గడపపై ఒక చిన్న ముక్కను టేప్తో అతికించండి. ఈ ప్రతీకాత్మక రక్షా సూత్రం అశుభ దృష్టిని బయటే ఆపివేస్తుంది. సాధన తర్వాత ఏదైనా అవసరమైన వారికి ఆవాల నూనె లేదా పాత్ర, నల్ల మినుములు, నల్ల నువ్వులు దానం చేయండి మరియు ఒక కుక్కకు ఆహారం తినిపించండి. ఈ క్షణం దయను త్వరగా చేస్తుంది మరియు ప్రత్యర్థుల విషం నిష్ఫలమవుతుంది. మరియు స్నేహితులారా, తులారాశి వారికి జీవితంలోని ఒక నిజం ఏమిటంటే ప్రతి ఒక్కరు మీ పోరాటాన్ని అర్థం చేసుకోరు. ప్రజలు కేవలం మీ విజయాన్ని చూస్తారు, కానీ మీరు రాత్రులు ఏడ్చిన ఆ రాత్రులను చూడరు. మీరు ఓటమిని అంగీకరించాలని అనుకున్నప్పుడు సంబంధాలలో ఎప్పుడు మనం అనుకున్నట్లు ఉండవు. సమయం మంచిగా ఉన్నప్పుడు అందరూ మనకు తోడుగా ఉన్నట్లుంటారు, కానీ సమయం కష్టంగా మారిన వెంటనే చాలా మంది మన వారు కూడా దూరమైపోతారు. ఈ అనుభవం హృదయాన్ని గాయపరుస్తుంది, కానీ ఇప్పటి నుంచే మనకు అసలైన సంబంధాలు ఏవి అని అర్థమవుతాయి. మరొక నిజమేమిటంటే కష్టానికి ఫలితం ఆలస్యంగా లభిస్తుంది, కానీ ఎప్పటికీ వృధాగా పోదు. కొన్నిసార్లు అంతా ముగిసిపోయిందని అనిపిస్తుంది, కానీ సమయం వచ్చినప్పుడు అదే కష్టం అద్భుతంగా మారి తులారాశి వారి జీవితాన్ని మారుస్తుంది. జీవితం మనకు ఇది కూడా నేర్పిస్తుంది. కఠినమైన నిజం ఏమిటంటే మనం ఎవరిని ఎక్కువగా నమ్ముతామో వారే బాధ మరియు మోసాన్ని ఇస్తారు. కానీ ఇదే మోసం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది మరియు మన ఆశలను ఎప్పుడు ఇతరులపై పెట్టకూడదని మనకు నేర్పిస్తుంది. జీవితంలోని ఒక వాస్తవం కూడా ఏమిటంటే ప్రజలు మీ వైఫల్యాన్ని గుర్తుంచుకుంటారు మరియు వాటిని పదే పదే పునరావృతం చేస్తూ ఉంటారు. కానీ మీ కష్టం మరియు పోరాటాన్ని అంత సీరియస్ గా చూడరు. కానీ విజయం లభించినప్పుడు అదే ప్రజలు మీ పొగడ్తలతో వంతెనలు కడుతూ ఉంటారు. మరి చివరిగా ఈ నిజం కూడా ఏమిటంటే సమయం ఎవరి కోసం ఆగిపోదు. ఈ రోజు ఉన్నది రేపు ఉండదు. అందుకే మీకు ఏది లభించినా క్షణంలో జీవించడం నేర్చుకోండి, ఎందుకంటే కోల్పోయిన సమయం ఎప్పటికీ తిరిగి రాదు. మరియు స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.